చేయటం వల్ల మనకు ఎలాంటి బెనిఫిట్స్ కలుగుతాయి, ఇంకా ఓన్లీ ఎఫ్రెష్ తాగుతూనే మనం బరువు తగ్గొచ్చా, ఎన్ని రకాలుగా మనం ఈ ఎఫ్రెష్ని కలుపుకుని యూస్ చేయొచ్చు అనే విషయాలను ఈ వీడియోలో కంప్లీట్గా మనం డిస్కస్ చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను gardening, self improvement, healthy life styles మీద వీడియోస్ చేస్తాను. మీకు కనుక ఈ టాపిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ని టీ కాఫీకి రీప్లేస్మెంట్గా మనం తీసుకోవచ్చు. టీ కాఫీలకు రీప్లేస్మెంట్గా ఈ ఎఫ్రెష్ని యూస్ చేయటం వల్ల మన బాడీకి 6 క్యాలరీస్ కన్నా తక్కువ క్యాలరీస్ అందుతాయి. అంతేకాకుండా ఈ ఎఫ్రెష్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మన బాడీని బయట నుంచి వచ్చే పొల్యూట్ నుండి కాపాడతాయి. హాట్గా ఈ ఎఫ్రెష్ని తీసుకోవటం వల్ల మన బాడీలో ఉండే వేస్ట్ టాక్సిన్స్ అన్నీ రిమూవ్ అయ్యి స్టమక్ అనేది క్లీన్ అవుతుంది. వెయిట్ లాస్ ప్రాసెస్లో మన బాడీలో ఉండే ఫ్యాట్ని తగ్గించుకోవటానికి ఈ ఎఫ్రెష్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అయితే ఓన్లీ ఈ ఎఫ్రెష్ని మాత్రమే యూస్ చేస్తూ మనం బరువు తగ్గొచ్చా అంటే తగ్గొచ్చండి, కానీ చాలా స్లోగా ఉంటుంది. మనం 2 టైమ్స్ షేక్ తీసుకుంటూ ఎఫ్రెష్ని ఒక ఎనర్జీ డ్రింక్ లాగా మనం యూస్ చేస్తూ బరువు తగ్గిన దానికంటే కూడా ఓన్లీ ఎఫ్రెష్ని యూస్ చేస్తూ బరువు తగ్గటం అనేది చాలా స్లో ప్రాసెస్ అనమాట. ఫైనాన్షియల్గా పెట్టుకోలేని వాళ్ళు ఈ ఎఫ్రెష్ యూస్ చేసుకుంటూ ప్రాపర్ డైట్ పాటిస్తూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు. కాకపోతే కొంచెం స్లోగా అవుతారు. ఇప్పుడు ఈ ఎఫ్రెష్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. ఈ ఎఫ్రెష్లో చెప్పాను కదండి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, మన బాడీని బాగా క్లెన్సింగ్ చేస్తుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. రోజులో ఒక 4-5 టైమ్స్ వరకు కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఎఫ్రెష్ని తీసుకోవటం వల్ల మన మైండ్ అండ్ బాడీ కూడా చాలా యాక్టివ్గా ఉంటుందండి. రోజంతా కూడా మనం హుషారుగా పనులు చేసుకోగలుగుతాం. ఆ వేరియేషన్ అనేది మీరు గమనిస్తారు. ఒక్కొక్కసారి పని ఒత్తిడి వల్ల మన మైండ్ అండ్ బాడీ కూడా చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతుంది. అలాంటప్పుడు ఈ ఎఫ్రెష్ని తీసుకున్నట్లయితే వెంటనే చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. టీ కాఫీలు తీసుకోవటం వల్ల మన బాడీలో ఎక్కువ క్యాలరీలు స్టోర్ అయిపోతాయి. ఆ క్యాలరీలన్నీ మళ్ళీ మనం ఖర్చు పెట్టాలంటే 1 అవర్ పాటు ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేయాలి. సో టీ కాఫీకి రీప్లేస్మెంట్గా ఈ ఎఫ్రెష్ని యూస్ చేయటం వల్ల 6 క్యాలరీస్ కన్నా తక్కువ క్యాలరీలు మన బాడీకి అందుతాయి. వెయిట్ లాస్కి కూడా ఈ ఎఫ్రెష్ అనేది బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు మనం ఈ ఎఫ్రెష్ని ఎన్ని రకాలుగా కలుపుకుని యూస్ చేసుకోవచ్చో చూద్దాం. ఈ ఎఫ్రెష్ని హాట్ వాటర్లో అయినా తాగొచ్చు, నార్మల్ వాటర్లో అయినా సరే తాగొచ్చు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేవారు మాత్రం హాట్ వాటర్లో తాగటానికే ఎక్కువ ప్రిఫర్ చేయండి. 160 ml hot వాటర్లో 1 గ్రామ్ ఎఫ్రెష్ తీసుకుని మిక్స్ చేసుకుని తాగాలి. ఈ ఎఫ్రెష్లో ఫ్లేవర్స్ కూడా ఉంటాయి. నేను ఇక్కడ లెమన్ ఫ్లేవర్ వేసుకున్నాను. ఎఫ్రెష్ డబ్బాలోనే ఒక స్పూన్ ఇస్తారండి, అది 1 గ్రామ్ ఉంటుంది. సో 1 స్పూన్ ఎఫ్రెష్ వేసుకుని హాట్ వాటర్ మిక్స్ చేసుకుని తీసుకోవటమే. మనం ఎంత వేడిలో తాగాలనుకుంటే అంత వేడిలో తాగొచ్చు, మన ఇష్టం అది. అయితే ఎఫ్రెష్ని గాజు గ్లాస్లో కానీ పింగాణి గ్లాస్లో కానీ తాగటానికి ప్రిఫర్ చేయండి. ఆ ఫీల్ బాగుంటుంది. స్టీల్ గ్లాసుల కంటే గాజు గ్లాస్లో తాగి చూస్తే మీకే అర్థమవుతుంది.
ఈ ఎఫ్రెష్ని ఎర్లీ మార్నింగ్ లేవగానే ఎంటీ స్టమక్తో ఒకసారి తీసుకుని తర్వాత మీరు 8కి ఇంకొకసారి తాగండి. ఇలా రోజులో 4-5 టైమ్స్ వరకు కూడా మీరు ఎఫ్రెష్ని తీసుకోవచ్చు. ఇలా కాకుండా ఎఫ్రెష్ని హాట్ వాటర్లో పుదీనా ఆకులు కూడా వేసుకుని మరగపెట్టుకుని దానిలో 1 స్పూన్ ఎఫ్రెష్ వేసుకుని కూడా తాగొచ్చండి. పుదీనా ఫ్లేవర్తో ఎఫ్రెష్ చాలా బాగుంటుంది. ఈవినింగ్ 6 తర్వాత ఈ ఎఫ్రెష్ని తాగకపోవటం మంచిది. ఎందుకంటే ఇందులో కొంచెం కెఫిన్ కలుస్తుంది కాబట్టి కొంతమందికి నిద్ర పట్టకపోయే అవకాశం ఉంటుంది. ఈ ఎఫ్రెష్ డబ్బా మీద మీరు గమనిస్తే బార్కోడ్ కనిపిస్తుంది కదా, డైరెక్ట్గా కంపెనీ నుంచి ఆర్డర్ పెట్టి తీసుకున్నప్పుడు మాత్రమే ఈ బార్కోడ్ ఉంటుంది. లేదంటే కంపెనీ డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి అయినా సరే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే తీసుకునేటప్పుడు మాత్రం బార్కోడ్ ఉందో లేదో చూసి గమనించి తీసుకోండి. ఇలా వేడి నీటిలో పుదీనా ఆకులు వేసి మరిగించి దానిలో 1 స్పూన్ ఎఫ్రెష్ వేసుకుని తీసుకుంటే పుదీనా ఫ్లేవర్తో ఎఫ్రెష్ చాలా బాగుంటుందండి. ఎఫ్రెష్ యూజ్ చేయని వాళ్ళైనా సరే నార్మల్ హాట్ వాటర్లో పుదీనా ఆకులు వేసి మరిగించుకుని తాగితే చాలా మంచిదండి. మన బాడీని బాగా క్లెన్స్ చేస్తుంది, ప్లస్ పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది. అలాగే బయట జాబ్ చేయడానికి వెళ్ళే వాళ్ళు ఇలా 1 లీటర్ వాటర్ బాటిల్లో 2 స్పూన్స్ ఎఫ్రెష్ వేసుకుని కొంచెం సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకుని కొంచెం మిక్స్ చేసుకుని ఈవినింగ్ వరకు కూడా కొంచెం కొంచెం సిప్ చేస్తూ ఉంటే మీ ఎనర్జీ లెవెల్స్ అనేవి డౌన్ అవ్వకుండా ఉంటాయి. మీ మైండ్ అండ్ బాడీ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ఎఫ్రెష్ తాగిన రోజుకి తాగని రోజుకి మీ బాడీలో జరిగే ఆ వేరియేషన్ని మీరే గమనించగలుగుతారు. 2 టైమ్స్ షేక్ తీసుకోలేను, ఫైనాన్షియల్గా పెట్టుకోలేను అనుకునే వాళ్ళు ఓన్లీ ఎఫ్రెష్ అయినా సరే ఇలా తీసుకుంటూ స్లోగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఎఫ్రెష్ని యూస్ చేయడం వల్ల వెయిట్ లాస్ రిజల్ట్ అయితే అస్సలు లేకుండా మాత్రం ఉండదండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి 21 days weight loss challenge food recipes అన్నీ కూడా ప్లేలిస్ట్లో సపరేట్గా ఉంచానండి. అవసరం అనిపిస్తే చెక్ చేయొచ్చు. ప్రాపర్ డైట్ పాటిస్తూ ఎఫ్రెష్ యూస్ చేస్తూ వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఫిజికల్ యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉంటే వెయిట్ లాస్ జర్నీలో మీరు అనుకున్న గోల్ని తప్పకుండా రీచ్ అవుతారు. ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ అండ్ కామెంట్సే నాకు మంచి మోటివేషన్. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. Thank you so much for watching my videos అండి.